షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి మా నోడు నీ దగ్గరికి ఎన్ని సార్లు రావాలని ఓదార్థం అని దగ్గరికి వచ్చినా ఎప్పుడు నేమే చెయ్యేద్దాం అని ట్రై చేసినా లేకపోతే ఇచ్చేద్దాం అని ప్రతిసారి తోసేస్తున్నావు అనమాట అలా తోసేయడం ఇలా తోసేయడం ఇలా పంపడం ఆ ఒక్క ఎపిసోడ్ లో ఎన్నిసార్లు రా తోసినా ఎందుకురా అలాగే ఎన్నిసార్లు వెళ్తావు అన్నట్టు ఇది అయింది అనమాట అది ఎందుకు ఏం అర్థం కాలేదు నేను ఏడుస్తున్నా వద్దురా బాబా ఆగండి మీ ఊదరు నేను కళ్యాణ్ అనే కాదు డిమాన్ వచ్చిన కింద కూర్చో డోంట్ ఆగండి నా స్పేస్ నాకు ఇవ్వండి అన్నట్టే ఉండే వాడేదో అలా వచ్చి అలా ఏం చేయలేదు అలా అన్కంఫర్టబుల్ అయితే అలా ఏం చేయలేదు నేను నాకు నా జోన్ లో ఉండే నేను సీజన్ కూడా దగ్గర రానివ్వలేదు అబ్బాయిలోనే కాదు అమ్మాయిని కూడా ప్లీజ్ ప్లీజ్ గివ్ మీ సమ్ టైమ్ అన్నట్టు ఒక్కదాన్ని కూర్చొని ఏడ్చుకుందాము ఎందుకు ఓకే అని చెప్పి హౌస్లో నువ్వు చేసిన పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి బర్ణిగారు నామినేషన్ అనుకుంటా ఇంకా అరవడం ఇంకేం చేయలే ఓకే అదే నేను అడిగాను అంతే ఓకే లోపలికి వెళ్ళే ముందు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తా అని చెప్పా

ఇప్పుడు కొత్తగా మార్చుకునేది ఏం లేదు అరవకూడదు పాయింట్ పెట్టాలి నేను సెకండ్ వీక్ ఆ చేంజ్ చూపించాను థర్డ్ వీక్ లో అసలు నేను ఒక్కసారి అరిచింది కూడా లేదు ఐ వాస్ క్లియర్ ఎంజాయ్ చేద్దాం ఫన్ చేద్దాం అని మాన్యుల్ తో తిరిగేదాన్ని இருக்கும் బాగున్నదా ఆ బాగుంది మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏస్తానులే అంటే ఉండాలి కదా అంటే అయ్యో వాళ్ళ కట్ అయిపోయింది అన్న అన్నారా నేను అన్నా పెంటనే ఏంది అన్నా నువ్వు ఎక్కడికి వెళ్తావు నువ్వు ఎక్కడికెళ్ళవు నువ్వు చూస్తుండు నువ్వు లాస్ట్ వరకు ఉంటావని అన్నారు సు మా అన్నారు ఎడిటింగ్ లో కట్ అయిపోయింది అర్థం చేసే ఓ నన్న అన్నారా అంటే నాకు అలా అర్థమైంది అంటే ఓ నామినేషన్ ఓ నన్ను అనుకున్నా కానీ నో నో హీస్ స్వీట్ హార్ట్ కానీ చాలా సింపుల్ గా తీసుకున్నావు లేవో నన్న అన్నారా అనుకుని లేదు లేదు ఎందుకంటే నాకు తర్వాత కాన్వర్జేషన్ ఉండే కదా ఓ నన్న అన్నారా అంటే పిలిచి మరి లేదు నాన్న నువ్వు ఎక్కడికి వెళ్తావు చూస్తుండు ఉండు నువ్వు గెలుస్తావు అనే స్వీట్ హార్ట్ అసలు నాకు సార్ పాప నీకు అగ్గిద్దాం అనుకున్నారు ఎందుకు ఇవ్వలేదు ఎప్పుడు స్టార్టింగ్ పాపం ఇలా వచ్చిన ఇలా వెళ్ళిపోతావు అనమాట ఒకటి ఉంది దానికోసం కూడా నడిచింది కాదంటారా ఎందుకు చూసారా సార్ వెళ్లిపేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా కాళ్ళ మీద కాలు వేసుకుని ఇదే సిట్టింగ్ లో ఉన్నావు రెస్పెక్ట్ అది అందరూ కూర్చుంటారు మాకు అందరూ కూర్చోలేదు మొత్తం లైక్ సెలబ్రిటీస్ అందరూ నిలిచినారు నువ్వు చెప్పిన కామనర్స్ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అందరూ నిలిచినారు మీ కామనర్స్ కాళ్ళ మీద చాలా వేసుకుని ఇలా సోఫా చేయాలి మీరు ఒక్కసారి ఫస్ట్ ఎపిసోడ్ కాకుండా తర్వాత వీకెండ్ మీ మీకు తెలుసా నేను వచ్చిన తర్వాత నా బస్ ఎపిసోడ్ అయిపోయినాక వెళ్ళి ప్రతి వీకెండ్ ఎపిసోడ్ చూసారు అందరూ పెట్టుకున్నారు నిన్న నా ఎలిమినేషన్ ఎపిసోడ్ లో ఫ్లోరా గారు పెట్టుకున్నారు తనుజక పెట్టుకుంది పెట్టుకుంది ఇప్పుడు మాకు అన్న ఆర్ షూటింగ్ జరుగుతుంది కొంచెం సేపు ఇలా కూర్చుంటా కొంచెం సేపు ఇలా కూర్చుంటా డ్రెస్ అన్కంఫర్టబుల్ వల్ల అలా కూర్చుంటాం కానీ సార్ అంటే ఏదో రెస్పెక్ట్ వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఎందుకు సార్ బాయ్ సార్ అని చెప్తారు కదా నార్మల్ గా నేను లేజలో కట్ అది మరీ ఇంత చేయకూడదు నేను ఎందుకు అసలు సార్ ఆట పట్టిస్తారు తెలుసు అసలు మా ఎపిసోడ్ ఎన్ని ఆరు జరుగుతుంది అవునవును అసలు నిన్న కూడా స్టేజ్ మీద అసలు అది టెలికాస్ట్ అంటే వెళ్ళిపోతావా ఎక్స్పెక్ట్ చేసావా అంటే లేదు సార్ అంటే నేను కూడా అన్నారు ఈజీగా ఉంటావు అనుకున్నా అది పోయింది ఎడిటింగ్ లో అవునా పర్సనల్ టాక్ కదా నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు లైక్ ఇదే నాకు సరే చెప్పినట్టు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు కానీ లైక్ ఇదే

వన్ బై వన్ ఎలిమినేట్ అవుతూ వస్తున్నారు నాకు తన జకున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే సంజన గారు ఆల్రెడీ టూ రాడ్స్ పట్టుకున్నారు అయినా కూడా ఛాన్స్ ఇచ్చారు కళ్యాణ్ ది కూడా అన్ఫేర్ కాదు వెంటనే తీసేసాడు సంజన గారికి ఎలాగైతే వదిలేసాము కళ్యాణ్ కళ్యాణ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేంజ్ చేసేసాడు దాని తర్వాత సుమనన్న రెడ్ ఆపోజిట్ టీమ్ ది పట్టుకున్నారు అది వదిలేసాము కళ్యాణ్ దగ్గర ఒకటే పాయింట్ వస్తుంది కానీ సుమన్ అన్నది రావట్లేదు సంజన గారిది రావట్లేదు మేము అందరినీ లెట్ గో చేసాం ఎందుకంటే టాస్క్ ఇలా స్టార్ట్ అయింది ఇలా ఇలా చూసేసాం అయిపోయింది కానీ మీరు కొత్త రూల్స్ పెడుతున్నారు ఎందుకు మీరు సంచలగ్గా కొడితే తీసేయండి గేమ్ల నుంచి అది ఏంటి అది ఎందుకు వచ్చేసో ఆహా నేను అది ఫస్ట్ నేను పెట్టలేదు కొత్త రూల్ అది సుమన్ అన్న కొడుతున్నారు ఇలా తగులుతున్నాయి దెబ్బలు కొంచెం హర్టింగ్ అవుతుంది నేను నేను నేనేమన్నాను అంటే ఇప్పుడు చెప్పడం వార్నింగ్ ఇవ్వడం వేరు ఒక ఫోర్ వార్నింగ్స్ అయ్యాయి అదే వార్నింగ్స్ ఎన్నైనా వార్నింగ్స్ ఇవ్వాలి ఎందుకంటే గేమ్ల నుంచి తీసేయడం అంటే ఆయన్ని మనం ఇంకా టాస్క్లోనే ఇంకా ఆ కెప్టెన్సీ నుంచే ఆయన పీకేస్తున్నట్టు అంటే ఆ సిచ్యువేషన్లో నువ్వు ఉంటే కాదు ఐ ఎక్స్ప్లెయిన్ అక్కడ ఏమైందంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయాలనేది నా ప్లాన్ కాకుండా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమనన్న కొడతారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్లోరా గారు సంజన గారు వెళ్ళారు వాళ్ళకి దెబ్బలు తగిలాయి వాళ్ళు సైలెంట్గా వచ్చి నిల్చున్నారు వాళ్ళు మేము వెళ్ళము అని అన్నారు సుమనాన్న కొడుతున్నారు మేము వెళ్ళమంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అంటే అహా లేదు మేము సుమనాన్న అవుట్ చేయాలనుకుంటున్నాము మీరు వెళ్ళండి ఫస్ట్ అని నేను చెప్పి నేను మూజ్ చేసి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని పంపించారు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్లోరా గారికి ఇలా చేయదగిలింది సంజన గారు ఇంకా రేజ్ అయిపోయారు కొడుతున్నారు ప్రియా ఏం చేస్తున్నావు అది ఇది అని కరెక్ట్ ముందు రౌండ్ లో రాము సంజన గారి డ్రెస్ ఇలా పట్టేసుకున్నారు రాము కూడా ఫస్ట్ వార్నింగ్ రాము క్లియర్ గా చెప్పారు రాము డ్రెస్సులు పట్టుకోకు లేడీస్ కదా డిఫెండ్ చేసుకో కొట్టకు డిఫెండ్ చేసుకో అన్నట్టు చెప్పాను అలానే వార్నింగ్స్ సుమనన్నకి త్రీ ఫోర్ వార్నింగ్స్ పడ్డాయి నాకు ఇక్కడ నుంచి చూసినప్పుడు ఏమైందంటే సంజన గారు ఇలా కావాలని సుమనన్న దగ్గరికి వెళ్తున్నారు సుమనన్న కొడుతున్నారు సంజన గారు నాకు చూపిస్తారు జరిగింది అది కరెక్ట్ థర్డ్ కి ఏమైందంటే ఇలా అన్నారు సందనగర్ హ్యాండ్ మూవ్మెంట్ ఇలా వెళ్ళింది ఫోర్స్ఫుల్ వెళ్ళింది చేయి తగులితేనే అంత ఫోర్స్ మూవ్మెంట్ వెళ్తుంది కదా అనేది నా పాయింట్ ఉండే ఎందుకంటే సందనగర్ చేయికి కి చేయికి మధ్యలో స్వెట్ షర్ట్ ఉంది చేయి చేయి కనిపించదు స్వెట్ షర్టే కనిపించింది సో నేను ఆ ఫోర్స్ మూవ్మెంట్ చూసేసి అన్న మీరు కొట్టారన్న మీరు కొట్టారన్నా అని అన్నాను కానీ నా వీడియో చూపించిన తర్వాత సారీ సారీ చెప్పేసి అది స్వెట్ షర్ట్ మీదే అది పర్స్పెక్టివ్ యాంగిల్ నుంచి కనిపించలేదు హ్యాండ్ మూమెంట్ చూసేసి అన్న సారీ అన్నా నార్మల్గా హౌస్ నుంచి బయటకు వచ్చేస్తే ఎవరైనా బాధపడి అయ్యో నేను ఎందుకు ఎలిమినేట్ అయిపోయా అని రీజన్స్ అడగాలి బయటకు వచ్చి అక్కడన్నా అనిపించలేదు అని అనిపించింది కెమెరా తింగరి అనిపించాలి అలా అలా ఏం లేదు అక్కడ ఎవరు నాతో ఏం మాట్లాడట్లేదు ఇలా ఉన్నా ఎందుకు ఎలిమినేట్ అయ్యాను నాకు అర్థమవుతుంది నెగిటివ్ అయితే ఎలిమినేట్ అయ్యా ఓకే ఐడియా వచ్చేసింది కదా నాకు ముందు ఓకే అండ్ మోర్ ఓవర్ నాకంటే వీక్ ప్లేయర్స్ లేరు నామినేషన్స్ లో కొంచెం కాస్త కూస్త ఆడిన వాళ్ళు ఉన్నారు నా నెగిటివిటీ నాకు అర్థమైతుంది ఉన్న నామినేషన్స్ లో నేను లోపలి కూర్చొని లెక్కలు వేసుకుంటున్నా ఎంత ఏంటది అని చెప్పి కెమెరాస్ లేవు అసలు ఇది చాలా తప్పు అడగకూడదు అడగలే అంటే అంత ఇష్టమీ అలా ఏం లేదు అది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది ఇప్పుడు మళ్ళీ లేదు నాకు ఫస్ట్ చాలా ఉండే యాక్టర్ అవ్వాలి అది అని చెప్పి నేను ఒక త్రీ ఆడిషన్స్ ఇచ్చాను త్రీ ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యాను ఒకటి వెబ్ సిరీస్ తరుణ్ భాస్కర్ గారిది వెబ్ సిరీస్ నేమ్ గుర్తురావట్లేదు సెలెక్ట్ అయ్యా లాస్ట్ మినిట్లో రీప్లేస్ చేశారు తర్వాత డియర్ కామ్రేడ్ భరత్కమ్మ సార్తో వెళ్ళి ఆడిషన్ ఇచ్చా సెలెక్ట్ అయిపోయా సిస్టర్ క్యారెక్టర్ అన్నారు కానీ నాకు ఎవరి సిస్టర్ అనేది చెప్పలేదు కొంచెం ప్రామినెంట్ రోల్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కనిపిస్తో మూవీలో అన్నారు మా ఫ్యామిలీ చాలా ఆర్థడాక్స్ అసలు బ్యాక్గ్రౌండ్ లేదు మాకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు లేరు అడుక్కున్న ఏడ్చ గొడవ చేసా ప్లీజ్ ప్లీజ్ అని మా నాన్న ఒప్పుకోలేదు నో అని అన్నారు నేను ఇన్స్టాగ్రామ్ పబ్లిక్ చేస్తాను అడిగా నో అన్నారు నేను నా ఇంట్రెస్ట్ కి నేను టిక్ టాక్ లు చేసుకుని ప్రైవేట్ లేదు లేదు టిక్టాక్ టాక్ పబ్లిక్ ఉండే డబ్స్ నా ఇన్స్టాగ్రామ్ ప్రైవేట్ ఉంటుండే నేను చేద్దాం ఒక టైం ఉంటుండేస్ అప్లో ప్రైవేట్ ఇన్ఫ్లుయెన్సర్ లా ఫీల్ అయ్యేదాన్ని నేను ప్రైవేట్ అకౌంట్ ఇన్ఫ్లుయెన్సర్ లాగా బాగుండేదాన్ని ఇష్టం ఇష్టం ఇప్పుడు అంటే ఇప్పుడు అసలు దీనికి కూడా పంపిస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళకుండే బిగ్ బాస్ మీద ప్రేమతో వచ్చారు పంపేరేమో కానీ కొంచెం పెద్ద పిల్లని అయ్యా కదా అడుగుతా అడుగుతా డాడీ ఎంత అది అని చెప్పి అడుగుతా చేస్తా ట్రై అయితే చేస్తా నీ ప్రొఫెషన్ తీస్తే తప్పేంటి లోపల లేదు సీ ద థింగ్ ఇస్ దట్ అప్పుడు ఆల్రెడీ సోల్జర్ అది ఇది అని చెప్పి మాట్లాడారు నామినేషన్లో బిగ్ బాస్ చెప్పారు ప్రొఫెషన్స్ గురించి మాట్లాడకండి అది నామినేషన్ సిచువేషన్ అవును నామినేషన్ లోనే నామినేషన్ లో పాయింట్స్ మాట్లాడితే మాట్లాడకండి అన్నారు బాస్ అండ్ మోర్ ఓవర్ అది చాలా సోల్జర్ వేరు అది చాలా సిల్లీ థింగ్ నేనేదో ఇలా తీసుకొని ఇలా తిన్నా ఒక పీస్ దానికి నా ప్రొఫెషన్ ఏ మనిషి అయినా అలానే తింటారు ఇప్పుడు డాక్టర్స్ హైజినిక్ ఉండాలి మిగతా వాళ్ళు అన్హైజినిక్ గుండాలి అనేది పాయింట్ కాదు కదా నా తుంటరి స్టేస్టల్లో అదొకటి నేను అది కూడా ఇలా ఇలా తినేస్తే ఓకే ఇల్లు అన్హజ్ అనొచ్చు నేను ఒక పీస్ పట్టుకొని అదే తిన్నాను అది ఒకసారి తిన్నాను అది మనిషి చూశాడు నా అదృష్టం మనిషి చూసాడు ఒకటే తినింది అని చెప్పి అండ్ మోర్ ఓవర్ నా అక్కడ హీటెడ్ అయిపోయింది సిచ్యువేషన్ చాలా హీటెడ్ అయిపోయింది మేము అందరం కలిసి తింటుంటాము ఎందుకు మేము ఫస్ట్ డే ఎత్తుకు అందరం కలిసి తింటున్నాము ఒకటే ప్లేట్ లో తింటుంటాము అలా త్రోట్ ఇన్ఫెక్షన్ నా వల్ల వచ్చేది అంటే అప్పటికే అందరికి రావాలి త్రోట్ ఇన్ఫెక్షన్ ఎందుకు స్ప్రెడ్ అవుతుంది ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వదు కోల్డ్ ఒక స్ప్రెడ్ అవుద్ది అది ఒకవేళ స్ప్రెడ్ అయ్యే పాయింట్ అంటే తినేదే ఓనర్స్ మేము అందరం అందరు తట్టల్లో తింటుంటాము అలాంటిది సిల్లీ పాయింట్ అనిపించింది ఇంత తినడం మరి అదే నాగార్జున సార్ నీకు మతి మరపు ఉంది వెళ్ళి టాబ్లెట్ వేసుకోమ్మ డాక్టర్ కదా అని చెప్పి ప్రొఫెషన్ అంటే ప్రొఫెషన్ అదే ప్రొఫెషన్ కోసం అనుకుంటే నాగార్జున సార్ ఎందుకు అలా కాదు నాకు నిజంగానే ప్రొఫె నా కొన్ని ప్రొఫెషన్ అన్నది నాకు నిజంగానే మత మర్పు ఉంది ఆ నేను మర్చిపోతున్నా పేరేంటి నిజంగా మత మర్పుంది ఓకే నేను మర్చిపోతుంటా ఇప్పుడు దీనికి ముందు అడిగిన క్వశ్చన్ ఏంటి హైజిన్ మరి ఎందుకు గుర్తుంది ఇప్పుడే కదా అడిగారు అచ్చ నేను ఈ రోజు అడిగి రేపు ఫోన్ చేసి అడిగి ఆలోచించ ఆ ఏంటి అన్నట్టు ఆలోచిస్తా ఓకే ఆ ఉప్పు పెళ్లి చేసేసుకుంటా వెంటనే అలా ఏం లేదు చేసేసుకుంటే చేసేసుకుంటా యాక్టింగ్ అయితే కొంచెం అండర్స్టాండింగ్ దేనికి నో రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు చేసేసుకుంటే చేసేసుకుంటా బాబ్బో నేను దాని గుర ఏగొచ్చింది లైవ్ రాణిగలింది అలా ఏం లేదు చేసుకొని చేస్తా అయ్యాక చేస్తా దేనికి ఏం రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోలేదు ఏ టైం వస్తే అది